ఏంటి పెద్ద మేస్త్రి గారు పనిలో దిగారు ఈరోజు?
ఇప్పుడు ఆహా, వరుస పోస్తున్నాను కానీ ఇది తగులుకోవాల్సిందేనా?
ఆహా
కొద్దిగా గోడ గోడ కొట్టరా ఒక్కసారి, కింద కొట్టు. గోడకు
తెచ్చేసావా మెటీరియల్?
మిక్సర్ ఒకటి తేవాలి, ఇక్కడ చెప్పి రావాలి.
ఇదిగో బావా ఇంత వెడల్పు ఇక్కడ వరకు.
మా సుత్తి ఏమో తుమ్మకాలు
ఫస్ట్ ఇక్కడ చెక్కతో అని అనుకున్నామండి, కానీ అది గట్టిగా ఉండదు, వెయిట్ పడిద్ది కదా పైన, ఇరిగిద్దేమో అని చెప్పేసి అంటే కట్టుబడి కడుతున్నారు.
మా పెద్ద మంది తీసురా.
ఎందుకంటే గోడ అయితే కడుతున్నారు. ఫస్ట్లో చెక్కదనుకున్నారు, కానీ ఇప్పుడు గోడ కట్టేస్తున్నారు.
వస్తున్నా, రెండు నిమిషాలు వస్తున్నా వస్తున్నా రెండు నిమిషాలు.
ఇదిగోండి ఇక్కడ బాత్రూమ్ గోడ కూడా కట్టేస్తున్నారు. ఇక్కడికి వస్తుంది అనమాట బాత్రూమ్ గోడ. ఇది అయిపోయిందా నా కట్టడం?
ఏనా డ్రిల్లింగ్ మిషన్ ఉందా?
ఇది అయిపోయిందా? ఉండాలిగా పైన.
ఉందా?
మేసేది ఉంది. ఇదిగోండి ఇది అయిపోయింది. ఇది ఇంకింతే పైన రాయి వచ్చింది అనమాట. దీని మీద ఒక అంగుళం రాయి వచ్చింది. ఇలా తీస్తే మొత్తం పడాలి, వీడియో తీస్తుంటే మొత్తం. అది ప్లాన్. పగలగొట్టేస్తున్నాను గోడ. ఇది అయిపోయినట్టేనా కట్టుబడి ఇంకా? ఇదిగోండి బాత్రూమ్ కూడా ఇక్కడ వరకు కట్టించేసాం. ఇక్కడ ఇంతకుముందు చెప్పాక ఇక్కడ వాషింగ్ మిషన్ వచ్చింది. వాషింగ్ మిషన్ వచ్చింది అక్కడ.
అదండి ఇక్కడ వాషింగ్ మిషన్ కనుక్కున్నది. సరిగా పాయింట్ ట్యాప్ కనెక్షన్ అక్కడ. ఇక్కడేమో అవి పెడతాం, ఒక కబోర్డ్ లాగా అది పోపిస్తాం అది. ఎందుకంటే దానికి సంబంధించిన బకెట్లు కానీ షాంపూలు కానీ ఇవి ఉంటాయి కదా, అందులో వేసి పోసే లిక్విడ్లు అవన్నీ పెట్టడానికి. ఇప్పుడేమో ఎదురు అది కడుతున్నారు. అది కాంక్రీట్ ఇదేం కాదు కన్నా, సిమెంట్ రాయిదేగా.
సిమెంట్ రాయేది.
మీరు కాంక్రీట్ అన్నారు, అది చూసి అలా అనుకున్నారా?
ఇక్కడ క్లాంపు గేది ఉంది, క్లాంపు గేది ఉందిగా.
ఓకే, అదైనా ఆగదుగా అన్న. ఉన్నా వాటర్ పైప్ అది లాగుదాం, బొక్కలు పడతాయేమో.
పడతలే, ఇది ఈడే ఉంది.
ఉంది ఇటు. ఓకే, ఇది పైది, అది కిందది. సరిపోద్దా? ఇది అయిపోయింది. ఈరోజు చాలా పనులు కనపడుతున్నాయి. కట్టుబడి అంటే ఊరికే అయిపోతుంది, మిగతా పనులు అవ్వట్లే. మీ పనుల వరకు అయిపోతుంది అన్న, ఊరికి ఊరికే కట్టుబడి పనులు. వేరే వాళ్ళు వచ్చి చేయాలన్నా అవ్వట్లే.
సోమవారం నుంచి రన్నింగ్ అవుతారులే. రేపు శనివారం ఎవరు వస్తారు? సోమవారం నుంచి అందరూ దిగుతారు.
సోమవారం ఇంకంతా ఒకటి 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 అయిపోద్ది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Agaro royal high pressure washer అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ వాట్స్ అయితే ఉంటుంది. చూస్తున్నారుగా నాగి చేతిలో ఉన్నది గన్ టైప్లో, ఆ రెండే అనమాట వాషర్కి యూజ్ అయ్యేవి. ఈ ప్రోడక్ట్ ఒక్కటి ఉంటే చాలు కారు ఉన్న వాళ్ళకి, అసలు బయటికి వెళ్ళి కార్ వాష్ చేయించుకోవాలి అలాంటిది ఏం ప్రాబ్లం ఉండదు. ఇంట్లోనే ఈజీగా కార్ అయితే వాష్ చేసుకోవచ్చు. ఇలాంటిది ఒక పైప్ అయితే వస్తుంది, అది మనం బకెట్లో కానీ ఇలా సంపులో కానీ వేసామంటే క్లీన్గా పోయిద్ది. చూస్తున్నారా ఫోర్స్కి అదే వాల్ మీద ఉన్న పాచ కూడా ఎలా రిమూవ్ అవుతుందో మా నాన్న అయితే టెస్ట్ చేస్తున్నాడు అనమాట. ఈ వీడియో నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు తీసాను. అసలు అక్కడున్న బురదకి కార్ అంతా పాడైపోయింది. అలా ఉందంటే టైర్లన్నీ పట్టేసినట్టుగా అవుతాయి అనమాట. అందుకే క్లీన్ చేస్తున్నాము. ఇంకా మేము మా కార్ క్లీన్ చేద్దామని రెడీ చేసుకోగానే మా బాపు బండి క్లీన్ చేయమన్నాడు. సో మా బాపు కోరిక మేరకి నేను ఆ టూ వీలర్ బైక్ కూడా క్లీన్ చేసామన్నమాట టైర్ల దగ్గర. సో ఇప్పుడైతే కార్ అయితే వాష్ చేస్తున్నాము. చాలా అంటే చాలా పెద్దగా వస్తుంది పైపు. ఈ గన్తో అయితే మనం క్లీన్ చేయడానికి ఉంటుంది. ఇది ఓన్లీ వెహికల్స్కి, two wheeler, three wheeler, four వీలర్కి. మళ్ళీ మనుషుల మీద, మొక్కల మీద, డాగ్స్ ఇలాంటి జంతువుల మీద కూడా ఇదైతే యూజ్ చేయకూడదు అనమాట. చాలా ఫోర్స్గా వస్తాయి ఇవి. చాలా మోడ్స్ ఉంటాయి అన్నమాట. వాటర్ ప్రెషర్ చేంజ్ అవ్వడానికి చాలా మోడ్స్ ఉంటాయి. అంటే మీకు క్లియర్గా చెప్పాలంటే one forty bars, seven litre mini flow rate, five meters outlet outlet hose and ఇలా వస్తుందన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. నేను వాష్ చేయముందుకి ఎంత డస్ట్గా ఉండేదో, వాష్ చేసిన తర్వాత ఎంత క్లీన్గా పోయిందో. మనం వాటర్ ప్రెషర్కి పడ్డ లైన్స్ కూడా అలా కనపడతా ఉన్నాయి. సో మేమైతే చాలా క్లీన్గా వాష్ చేసుకున్నాము. చాలా డేస్ అయిపోయింది అనమాట కార్ వాష్ చేయక. అన్న మాకు అలా ఇచ్చాడంట. మేము కార్ వాష్ చేసిన తర్వాత తీసుకెళ్ళి అన్న చేతిలో పెడితే మాత్రం ఫుల్ సర్ప్రైజ్ ఫీల్ అయ్యాడు అనమాట. భలే ఉంది ప్రోడక్ట్ అని అన్నారు.
దగ్గరే
ఉండి టైం ఉన్నప్పుడైతే వాష్ చేసుకోవచ్చు, బయట పెట్టేసి టైం అంతా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క ప్రోడక్ట్ అంటే మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో అసలు ఏమేమి వస్తాయో క్లియర్గా చెప్తాను. ఒక స్ప్రే గన్ వస్తుంది, ఫైవ్ మీటర్స్ అవుట్లెట్ హోస్ వస్తుంది, త్రీ మీటర్స్ ఇన్లెట్ పైప్ వస్తుంది, వన్ ఇన్లెట్ కన్ కనెక్టర్ వస్తుంది, వన్ వాటర్ ఇన్లెట్ ఫిల్టర్ వస్తుంది, వన్ ఫోమ్ బాటిల్ వస్తుంది, ఒక ట్యాప్ కనెక్టర్ వస్తుంది, ఒక బకెట్ ఫిల్టర్ వస్తుంది, అండ్ ఒక టర్బో నాజిల్, ఒకట ఒకటేమో అడ్జస్టబుల్ నాజిల్ అయితే వస్తుందన్నమాట. ఎంత బాగా క్లీన్ అవుతుందంటే చాలా బాగుంది. కారు ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు అని చెప్తాను. దీని డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి, చాలా బాగుంది ఇదైతే.
The next day.
Hi friends, good morning, శుభోదయం. పొద్దున్న వాటరింగ్ చేస్తున్నానండి. ఇంతమ్మ లేచింది, రెడీ అవుతుంది. ఇది కట్టారు కదా, మళ్ళీ కట్టుబడులు అయ్యి వర్షం పడ్డది. ఎప్పుడు పడ్డదో తెలియదు కానీ వర్షం పడ్డది. లోపల తడవగా ఈ గోడకి అను ఇది ఉందిగా, నన్ను గేటు పెట్టారు కదా, దీనికి వాటరింగ్ చేస్తున్నాం. ఫుల్ తాగుతుంది నీళ్ళు. కొత్త కొత్త కట్టడం కదా, బాగా తాగుతాయి వాటర్. ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ నేను జరిగిన వర్క్. నేను మీకు నిన్న వీడియోలో చూపించాను, చూపించలేదు. ఈ గోడ కట్టారు బాత్రూమ్కి. ఈ పైన మెట్లు మూసారనమాట, డోర్ పెడతారు కదా, ఇలా మూసారు. నెక్స్ట్ ఇక్కడేమో దిమ్మలు కట్టారు, గేట్ నిలబెట్టేశారనమాట దిమ్మలు కట్టి. లోపలేమో ఇది కట్టారనమాట కౌంటర్ టాప్ లాగా. సో ఇది నిన్న జరిగిన వర్క్ అయితే. ఇంకా ఈ బిళ్ళ ఒకటి పోసారనమాట దీని మీదకని చెప్పేసి, అది ఇక్కడ జరిగింది. ఇంకా వర్షం పడ్డదండి, ఎప్పుడు పడ్డదో తెలియదు కానీ వర్షం పడ్డది, మొత్తం తడిసింది ఇంటి బయట రోడ్లు ఇవన్నీ. ఇంకా ఇక్కడ ఇది ఇదే చూసారుగా ఫ్లోరింగ్, అది మొన్న చేసింది మీకు తెలుసు. ఇంకేం చేశారు, ఇంకేం చేయలే. వాటర్ పెట్టండి ఇక్కడ.
ఇదే ఇప్పుడు పైన వాటరింగ్ పెడుతున్నారండి దీనికి. ఇందాక అక్కడ పెట్టాలు చూసాను, ఇప్పుడు దీనికి అనమాట. మన ఇక్కడ చాలామంది బోర్ వేయించుకున్నారు, మనం కూడా వేయించుకుందాం అని చెప్పి ప్రయత్నించాం కానీ డబ్బులు సెట్ అవ్వాలి, మన వల్ల అవ్వాలి. అనుకుంటారు ముందే వేయించుకోవచ్చు కదన్న, ఇప్పుడు ప్లాన్ చేయటం ఏంటి అని. ఇంకా అందరూ వేయించుకుంటున్నారు, మనం కూడా వేయించుకుంటే పోద్దేమో అని మనసులో అనిపించింది అనమాట. సరే అని చెప్పి ట్రై చేసాం కానీ అవలా. ఇంటి దగ్గర ప్లేస్ అది సెట్ అయ్యింది. పరంజా పరంజాలు కట్టి ఉన్నాయి, ఎవరికి ఇస్తే సరిపోద్దమ్మా, ఇబ్బంది ఏం లేదు, గోడలను పగలగొట్టాల్సిన అవసరం లేదు అన్నారు. సరే అని చెప్పి మ్యాక్సిమం ట్రై చేసాం కానీ లేదు. రెండు రోజుల్లోనే వాళ్ళందరూ ఏం చేసుకున్నారు. రెండు రోజుల్లో అంటే ఆయన వచ్చి మాట్లాడి వెళ్ళిన తర్వాత రెండు రోజుల గ్యాప్ ఉందన్నమాట వేయించుకోవడానికి. రెండు రోజుల్లో మనకు సెట్ అవ్వలేదు, పోయింది.